మార్కు సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము నుండి నాలుగవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము వరకు. మరియు ఆయన
మరియు ఆయన ఒక మనుషుడు
ఒక మనుష్యుడు భూమిలో విత్తనము చల్లి
భూమిలో విత్తనము జల్లి
రాత్రింబగళ్ళు నిద్రపోవచ్చు
రాత్రింబగలు నిద్రపోవచ్చు మేల్కొనుచుండగా
మేల్కొనుచునుండగా వానికి తెలియని రీతిగా
వానికి తెలియని రీతిగా
ఆ విత్తనము మొలిచి
ఆ విత్తనము మొలిచి పెరిగినట్లే
పెరిగినట్లే దేవుని రాజ్యమున్నది.
దేవుని రాజ్యమున్నది.
భూమి మొదట మొలకను,
భూమి మొదట మొలకను, తరువాత వెన్నును,
తరువాత వెన్నును, అటు తరువాత వెన్నులో ముదురు గింజలను
అటు తర్వాత వెన్నులో గింజలను
తనంతట తానే పుట్టించును.
తనంతట తానే పుట్టించును.
పంట పండినప్పుడు
పంట పండినప్పుడు కోతకాలము వచ్చినదని
కోతకాలము వచ్చినదని సేద్యగాడు వెంటనే కొడవలి పెట్టి
సేద్యగాడు వెంటనే కొడవలి పట్టి కోయునని చెప్పెను.
కోయునని చెప్పెను. మరియు ఆయన ఇట్లనెను,
మరియు ఆయన ఇట్లనెను,
దేవుని రాజ్యమును
దేవుని రాజ్యమును
ఎట్లు పోల్చెదము?
ఎట్లు పోల్చెదము?
ఏ ఉపమానముతో
ఏ ఉపమానముతో
దానిని ఉపమించెదము?
దానిని ఉపమించెదము?
అది ఆవగింజను పోలియున్నది.
అది ఆవగింజను పోలి ఉన్నది.
ఆవగింజ భూమిలో విత్తబడినప్పుడు
ఆవగింజ భూమిలో విత్తబడినప్పుడు
భూమి మీదనున్న విత్తనములన్నిటికంటే చిన్నదే గాని
భూమిలో ఉన్న విత్తనాల కన్నా చిన్నదే గాని విత్తబడిన తర్వాత అది మొలిచి ఎదిగి
విత్తబడిన తరువాత అది మొలిచి ఎదిగి కూర మొక్కలన్నిటికంటే పెద్దదై
కూర మొక్కలన్నిటికన్నా పెద్దదై
గొప్ప కొమ్మలు వేయును గనుక
గొప్ప కొమ్మలు వేయును గనుక ఆకాశ పక్షులు
ఆకాశ పక్షులు దాని నీడను నివసింపగలవనెను.
దాని నీడను నివసింపగలనెను.
వారికి వినుటకు శక్తి కలిగిన కొలది
వారికి వినుటకు శక్తి కలిగిన కొలది
ఇలాంటి అనేకమైన ఉపమానములను చెప్పి
ఇలాంటి అనేకమైన ఉపమానములు చెప్పి
ఆయన వారికి వాక్యము బోధించెను.
ఆయన వారికి వాక్యము బోధించెను.
ఉపమానము లేక
ఉపమానము లేక
వారికి బోధింపలేదు గాని
వారికి బోధింపలేదు గాని ఒంటరిగా ఉన్నప్పుడు
ఒంటరిగా ఉన్నప్పుడు తన శిష్యులకు అన్నిటినీ విశదపరచెను.
తన శిష్యులకు అన్నిటినీ విశదపరచెను.
ఆ దినమే
ఆ దినమే
సాయంకాలమైనప్పుడు
సాయంకాలమైనప్పుడు ఆయన
ఆయన అద్దరికి పోవుదమని
అద్దరికి పోవుదమని వారితో చెప్పగా.
వారితో చెప్పగా.